వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని, వయస్సు గతించిన వృద్ధురాలైనను బిడ్డను కనుటకు విశ్వాసమును బట్టి శక్తి పొందెను. విశ్వాసము, దేవుని అందలి విశ్వాసము కానరాకుండా కనబడకుండా మనలో గొప్ప కార్యములు జరిగిస్తుంది. లేని వాటిని ఉన్నట్టే పిలుచువాడు ఆయన. దేన్ని బట్టి? సమస్తము కూడా విశ్వాసమును బట్టి జరిగించాడు యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. మనం అంటాం అనుకూలంగా ఉన్న వాటిని కూడా వ్యతిరేకంగా మాట్లాడతాం మనం. అదో టైప్ మైండ్ మంది. కానీ ఆయన మాత్రం శూన్యాన్ని చూస్తాడు, సృష్టిగా మారాలంటాడు, అంతే అయిపోతుంది. రెల్లు లాంటి పేతురు వైపు చూచి నీవు రాయివి అంటాడు. నీవు రాయివి, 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 రాయివి. ఒకేసారి అతని తత్వం అతనికి ఎల్లప్పుడూ గుర్తుండున్నట్లు దేవుడు పేరే పెట్టేస్తాడు. కేఫా, నువ్వు రెల్లువు కాదు, నువ్వు రాయివి అని యేసయ్య ఒకసారి పలికి వదిలిపెట్టాడు. అది పదే పదే గుర్తుండున్నట్లు ఒక నామం, ఒక పేరులాగా స్థిరపరుస్తాడు. పేతురు ఏంటో పేతురుకు తెలుసు. గాలికి కదిలే రెల్లు, ఊరికనే కోపడతాడు, ఊరికనే కృంగిపోతాడు, అప్పుడే పొగడ్తలు, అప్పుడే తిట్లు, తొందరపాటు. నువ్వు చెప్పిన మాట చొప్పున చేస్తానయ్యా అని వలేస్తాడు. అద్భుతం చూసామో నేను పనికిరాను పోయా అంటాడు. అలాంటి ఒక రెల్లు నీకోసం ప్రాణం ఇస్తానంటాడు, గంటలు గడవక ముందే ఆయన ఎవరో నాకు తెలియదు అంటాడు. ఒక రెల్లు స్థిరముగా నిలిచి ఉండలేని, చిన్న గాలికి పెద్ద గాలికి కదిలిపోయే ఒక రెల్లు. ఆ రెల్లును పట్టుకొని యేసయ్య ఏమంటాడు? నీవు కేఫా, నీవు రాయివి అంటాడు. ఇక నుంచి నీ పేరు రాయి, రాయి, ఇక నుంచి నీ పేరు రాయి. ఈ పద్దాకులు ఎవరికన్నా చెప్పుకుంటే ఏం చెప్పుకోవాలి ఇప్పుడు? సీమోన్ ఏం చెప్పుకోవాలి? నీ పేరు ఏంటంటే రాయి. ఎవరు పెట్టారు? యేసయ్య పెట్టాడు. అయిపోయింది. విశ్వాసమును బట్టి లేని దాన్ని ఉన్నట్టే పిలిచాడు. చివరికి పేతురు రాయి అయ్యాడు. గాలికి కదిలిపోయినటువంటి రెల్లు వలె ఉన్న ఆయన చివరికి రాయి వలె నిలిచిపోయాడు స్థిరంగా. ఒక ఆడపిల్ల బెదిరిస్తే బెదిరిపోయినటువంటి అతను వేల మంది ప్రజల ముందు నిలిచి, మీరు చంపినా బ్రతికించినా నేను సత్యం ప్రకటిస్తున్నాను, మీరు ఎవని సిలువ వేసి చంపితిరో దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, మరణం ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమో, ఆయన తిరిగి లేచెను, అందుకు మేము సాక్షులము. నజరేయుడగు యేసు నామమందలి విశ్వాసము ద్వారానే రక్షణ, రక్షణ, రక్షణ అని ప్రకటిస్తే 3000 మంది వరుస పెట్టి బాప్తీసం పొందటం మొదలుపెట్టారు. అంత చంచల మనస్కుడు, స్థిరము లేనివాడు, రెల్లు వంటి వాడు. అలాంటి వానిని విశ్వాసమును బట్టి పలికి రాయిలాగా నిలబెట్టి తన మాట గెలిచిందో లేదో మనందరి కళ్ళారా చూపించిన మహనీయుడు యేసయ్య. ఆయనకు మహిమ కలుగునుగా, మహిమ కలుగును. పిరికితనంతో భయంతో బ్రతికేటువంటి గిద్యోను చూసి అంటాడు, పరాక్రమము గల బలాఢ్యుడా అంటాడు. ఏడుంది అంత పరాక్రమం, అంత బలం? అంతుంటే గానుగు చాటున దాక్కొని గోధుమలను దుళ్ళగొట్టుకునే కర్మ ఎందుకు? మిద్యానుల చేతికి చిక్కుతామని కదా. మిద్యానీయుల చేతికి చిక్కకుండా, ప్రాణాపాయం తెచ్చుకోకుండా గానుగు చాటున గోధుమలను దుళ్ళగొట్టుకుంటున్న ఒక పిరికి వాళ్ళలాగా గిద్యోను కనపడుతున్నాడు. అతను చూసి అంటాడు దేవుడు, పరాక్రమము గల బలాఢ్యుడా అంటాడు. యెహోవా నీకు తోడై ఉన్నాడు. తోడై ఉంటే మాకు ఈ కర్మ ఎందుకు పట్టింది అంటాడు అతను. ఏం కాదు, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నువ్వు పరాక్రమం గల బలాఢ్యుడివి అంటాడు. పరాక్రమము అంటే ఏంటి? వెనక పారిపోయే తత్వమా, ఎదురు తిరిగే తత్వమా? పరాక్రమం అంటే ఏంటంటే, పరాక్రమం అని మాట్లాడాలంటే సింహాన్నే గుర్తు చేసుకోవాలి, అంతేనా కాదా? పరాక్రమము గల జీవి వెనకడుగు వేయదు, మరణాపాయం వచ్చినా వెనకడుగు వేయదు, చంపటమా చావటమా రెండే. పరాక్రమంతో ముందుకెళ్తుంది. అట్లా పరాక్రమం అంటే ఏంటి? పిరికితనము లేని గుండె ధైర్యము కలిగిన వ్యక్తి పరాక్రమము గలవాడు అంటే. అలాంటి పేరు దాక్కొని గోధుమలను దొళ్ళగొట్టుకునే ఒక పిరికి పందగ పెట్టొచ్చా? పెట్టొచ్చా? కానీ అలాంటి వ్యక్తిని చూసి దేవుడు అంటున్నాడు, పరాక్రమము గల బలాఢ్యుడవు నీవు, బలాఢ్యుడవు నీవు. అంటే మనిషి తనలోనికి తాను ఏం చూసుకుంటున్నాడో అది వేరు సంగతి. దేవుడు దాన్ని గుర్తుపడుతున్నాడు. తనలోనికి తాను చూసుకొని తాను ఏమనుకుంటున్నాడో దేవుడు గుర్తించి, దేవుడు అతనికి తనలో ఏమి దాచిపెట్టాడో దాని గురించి మాట్లాడుతున్నాడు. మనల్ని మనం చూసుకున్నా, మనల్ని ఇతరులు చూసినా మనలో ఏం కనపడదు. కానీ మనల్ని సృష్టించిన వాడికి తెలుసు మనకేమిచ్చాడో, మనకేమిచ్చాడో. నీకు అర్థమైందా? నువ్వు అసమర్థుడివి, అసమర్థురాలివి నీ ఫీలింగ్లో, నీ మనసులో. నీ వారికి కూడా అలానే ఉండొచ్చు. చేతగాని దద్దమ్మ, ఎందుకు పనికిరాదు, పనికిరాడు, వేస్ట్ గాడు, ఏదో రకరకాల మాటలు నిన్ను అంటుండొచ్చు నీ వాళ్ళు. తెలివి తక్కువడు, తెలివి తక్కువది, జ్ఞానం లేనోళ్ళు, అంత చురుకైన వాళ్ళు కాదు, అట్లా ఇట్లా, అది లేదు ఇది లేదు, ఏదో అంటుండొచ్చు. నీకు కూడా నిజమే అనిపిస్తుండొచ్చు. వాళ్ళు అంటమే కాదు, నాకు కూడా అంతే ఉంది. కానీ నిన్ను నిర్మించిన నిర్మాత ఒకడు ఉన్నాడు. అతను నిన్ను నిర్మించేటప్పుడే అసలు నీ టోటల్ తత్వం అంతా ఏది ఉండాలో ఎలా ఉండాలో మొత్తం డిజైన్ చేసిన వాడికి తెలుసు నీకెంత ఫోర్స్ ఇచ్చాడో, నీ కెపాసిటీ ఏంటో, నీ జ్ఞానం ఏంటో, నీకు దేవుడు ఇచ్చింది ఏంటో ఆయనకు తెలుసు. అందుకే అందరు అన్నట్టు దేవుడు అనడు, మనుషులు అన్నట్టు దేవుడు అనడు, నీ మనసు నీతో చెప్పినట్టు దేవుడు చెప్పడో, దానికి ఆపోజిట్లో చెప్తాడు దేవుడు. నా వల్ల కాదయ్యా అని నువ్వు అంటావు, నో కాదని ఎందుకంటావు, నేను ఆ సామర్థ్యం ఇచ్చాను నీకు, ఖచ్చితంగా నీ వల్ల అయింది, నీ వల్ల అయింది పో అంటాడు. లేదు ప్రభా నా వల్ల, అరే నేను రెల్లును ప్రభా అంటే రెల్లును ఎందుకంటావు నువ్వు, నేను రాయిలాగా చేశాను, ఉంది నీకు ఆ ఫోర్స్, ఉంది నీకు ఆ ఫోర్స్. లేదు ప్రభా అరే ఉంది, ఇచ్చినోండి నేనైతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరాక్రమం గల బలాఢ్యుడా, ఎక్కడుంది మాకంత పరాక్రమం ఉంటే దాక్కుని ఈ బతుకెందుకు అంటే, ఏదో ఇప్పుడు అలా కనపడుతున్నావు కానీ నీకు ఇచ్చినది ఏదో నేను ఇచ్చాను, అది ఉంది నీ దగ్గర, దాన్ని బయటికి తీవాయా అంటే. దేవునికి స్తోత్రం కలుగును. ఎక్కడుంది ప్రభా, నా దగ్గర ఏం కనపడటం లేదు. అరే ఉంది తీను, ఇచ్చినోడిని నేనైతే. అవునా ప్రభా నువ్వు ఇచ్చావా, అట్లయితే నువ్వు ఇస్తే ఇక తిరుగులేదు నాయన, స్తోత్రం అనాలి. అంతేగా నేను ఇచ్చానన్నా కూడా లేదు ప్రభా, నువ్వు ఇచ్చినా కూడా లేదు అది అనకూడదు. ఎన్నోసార్లు చెప్పా ఈ విషయాలు అబ్రహాము గురించి కూడా. అబ్రహాముతో ఏమన్నాడు? ఒక్కడు కూడా సంతానము లేనప్పుడు నీ పేరు ఇది మొదలుకొని అబ్రాము అనబడదు, అబ్రహాము అని పిలిచాడు. అబ్రాము అంటే ఘనుడైన తండ్రి. పాప ఈయనకు ఒక్కడు కూడా సంతానం లేదు, ఈయన పేరు మాత్రం ఘనుడైన తండ్రి. కానీ దేవుడు ఏం చేశాడు? నీవు ఇక నుంచి అబ్రాము కాదు అబ్రహాము, అంటే జనములకు తండ్రి. నాకు తెలిసి అబ్రహాం నవ్వుకొని ఉండొచ్చు కదా, ఏ ఒకడికి కూడా దిక్కు లేదు, నేను జనాలకు తండ్రిని అంట. ఆయన చెబుతాడు, నేను వినాలి. మీరు చెప్పండి, మీరు చెప్పండి, నాకు ఒక్క సంతానం కూడా లేదు, పెద్ద దాసుడు ఎలియాజరే నాకు దిక్కు అయ్యేటట్టున్నాడు, ఈయనేమో నా దగ్గరకు వచ్చేవో నీ పేరు ఇక నుంచి జనములకు తండ్రి. ఈ మాట నా పేరు ఇలాగని చెబితే పగలబడి నవ్వరు జనం అనుకుని ఉండొచ్చు. లేదా తన సమీపస్తులకు సంబంధులకు చెప్తే వాళ్ళు కూడా నవ్వుతుండొచ్చు. కానీ అబ్రహాములో ఎంత జనాంగాన్ని దాచిపెట్టాడో ఆయనను సృష్టించిన సృష్టికర్తకు తెలుసు. అబ్రహాములు ఎంతమందిని పెట్టాడు? ఇస్సాకును పెట్టాడు, ఇష్మాయేలును పెట్టాడు, కెతురాకు పుట్టిన సంతానం. ఏమండి ఈ జనాంగాలన్నీ ఏంటి? ఒక్కొక్కడు ఒక్కొక్క జనాంగం. అబ్రహాంలోంచి ఇస్సాకు వస్తే, ఇస్సాకులోంచి యాకోబు వస్తే, యాకోబులోంచి 12 వస్తే, ఆ 12 12 గోత్రాలై ఇశ్రాయేలు జనాంగమై ప్రపంచ దేశాల్లో ఒక దేశమై, చూడటానికేమో హైదరాబాద్ అంత దేశం, ప్రపంచం మొత్తం దానికి వెళ్ళి చూసేటట్టు చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దాని టోటల్ జనసాంద్రత విస్తీర్ణం చూసుకుంటే పెద్ద హడావుడేం కాదు, చిన్న దేశం. కానీ దాని గురించి ప్రతి దేశంలో హాట్ టాపికే. రాలా? అందులో ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఇజ్రాయెల్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు సంతానం? ఇప్పుడు కొట్టుకున్న ఇద్దరు ఎవరు సంతానం? కొట్టుకుంటున్న ఇద్దరు ఎవరు సంతానం? ఒకడేమో ఇష్మాయేల్ సంతానం, ఒకడేమో ఇస్సాకు సంతానం. పాలస్తీనాలో ఉన్న వాళ్ళు ఎవరండి? అరబ్బులు ఇష్మాయేలు సంతతి. ఇజ్రాయెల్లో ఉన్నది ఇస్సాకు సంతతి. ఇప్పుడు వాళ్ళకే ఫైటింగు. అదే శారమ్మ తొందరపడకపోయినట్టయితే ఆ పరిస్థితి ఉండేది కాదు. శారమ్మ కొంచెం తొందరపడి హడావుడి చేసి ఈ పని తెచ్చింది. అయితే అదంతా దేవుడు ఇంకో రకంగా దాన్ని వాడుకుంటున్నాడులే, పక్కన పెడదాం ఆ మ్యాటర్. ఎంతమంది ఉన్నారు? వారందరూ అబ్రహాము నుండి వచ్చిన వాళ్ళేగా. లక్షల మంది ఉన్నారు అనుకుందాం, వాళ్ళందరూ అబ్రహాము సంతతేగా. మరి ఒక్కడు కూడా లేకుండా ఒంటరిగా ఉన్న అబ్రహాముని నిన్ను జనములకు తండ్రిని చేస్తానన్న దేవుని మాట ఒట్టిదైందా? మరి అబ్రహాములో ఏమేమి నిర్మాణం చేశాడో, ఏ టైంకి ఎవరు అబ్రహాంలోంచి బయటికి రావాలని డిసైడ్ చేశాడో, డిజైన్ చేశాడో చేసినోడికి తెలుసు. అందుకే లేని వాటిని ఉన్నట్టే పిలుచువాడు నా దేవుడు సమర్థుడని ఎరిగి నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను. అబ్రహాం తనను తాను చూసుకుంటే అవకాశం లేదు, భార్యను చూసుకుంటే అస్సలు అవకాశం లేదు. అయినా సరే నమ్మటానికి నిరీక్షించడానికి ఆధారమే లేదు. అయినా మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చుటకు శక్తి గలవాడని నమ్మినందున విశ్వాసమును బట్టి అబ్రహాము ఇస్సాకును స్వతంత్రించుకొని ఇస్సాకు ద్వారా యాకోబుని, యాకోబు ద్వారా 12 గోత్రాలు, 12 గోత్రాల ద్వారా లక్షలాది. అది కూడా ఇంతవరకు నిర్వంశం కాలేదు, ఆ వంశం అలా కంటిన్యూ అవుతానే ఉంది. చెప్పండి, ఇప్పుడు వాగ్దానం చేసినోడికి ఆ సామర్థ్యం ఉందా లేదా? మనల్ని సృష్టించినోడికి తెలుసా లేదా మనకేముందో? కాబట్టి మనుషులేమనుచున్నారో నిన్ను గూర్చి నీవేమనుకునుచున్నావో కాదు, దేవుడేమనుకునుచున్నాడు అన్నది ముఖ్యం.
దేవుడు ఏమనుకునుచున్నాడు అన్నది ముఖ్యం.
దేవుడు నిన్ను వేస్ట్ గాడిగా చేయలేదు, వేస్ట్గా బ్రతికే స్త్రీగా నిన్ను చేయలేదు. నీకు ఇచ్చినయో నీకు ఇచ్చాడు, అవి నీకు అర్థం కాకపోయినా దేవునికి తెలుసు. దేవునికి తెలుసు. కనీసం నీ మట్టుకు నీకు నమ్మిక లేకపోయినా దేవుని వాగ్దానమును బట్టి, దేవుని మాటను బట్టి అయినా నీవు నేను మనం విశ్వసించాలి.
ఎందుకంటే ఆయన మాట ఇచ్చి తప్పని దేవుడు ఖచ్చితంగా మనకి కృప చూపుతాడు. ఆయన మన దగ్గర ఏది ఉందో అది ఆయన బయటికి తీసుకొస్తాడు. ప్రభా సేవ చేయమని పిలుస్తున్నావు, నాకు ఆ సామర్థ్యం లేదు నాయన, నాకు అమ్మో ఆడవాళ్ళకన్నా ధైర్యం ఉంటుందేమో కానీ నేను అంతకంటే దారుణం నాయన, అసలు జనాల ముందుకు నిలబడాలంటే నాకు మహాభయం అంటే, ఒరే నోరు మీరా, అది ఇప్పుడు పరిస్థితిరా. కానీ నీకు ఇచ్చినదేదో నీకు ఇచ్చా, కనీసం ఒక స్త్రీ నిలబడి మాట్లాడినంత ధైర్యంగా కూడా నేను మాట్లాడలేదని నువ్వు అనుకొనుచున్నావు, అది నీ ఫీలింగ్. కానీ నేను నీకు ఇచ్చింది నీ దగ్గరే ఉంది. దాన్ని బట్టి నేను చెప్తున్నాను, నిన్ను జనముల ఎదుట నిలుపుతాను, జనముల ఎదుట నిన్ను నిలబెట్టి నీ చేత మాట్లాడిస్తా. అంత నాకెక్కడుంది బ్రో? అరే నేను ఇచ్చాను రా. ఇచ్చావా బ్రో? నీకు తెలియాలి, నాకేం తెలుసు మరి. నేను నమ్ము, నువ్వు నమ్ము. పరాక్రమము గల బలాఢ్యుడు అంటే గిద్యోను నమ్మాడు. నిజంగా గిద్యోను ద్వారా నీ విజయం వచ్చేటట్టు చేశాడు. రెల్లు లాంటి అనుకుంటున్న సీమోన్తో నువ్వు రాయివి అంటే అన్నవాడు దేవుడు, ఓకే నేను రాయిని అన్నాడు, నమ్మాడు. అయ్యాడా లేదా? మామూలు రాయి కాదు, ముఖ్యమైన మూలరాయి యేసు అయితే తర్వాత రాయి పేతురు అయ్యాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ముఖ్యమైన మూలరాయి యేసయ్య అయితే తర్వాత రాయి సీమోన్ అయ్యాడండి. దేవునికి మహిమ. అబ్రహాము ఒక్కడు కూడా సంతానం లేని అబ్రహాముతో దేవుడు మాట్లాడిన మాటను అబ్రహాము నమ్మాను. అది అతనికి నీతిగా ఎంచబడిన అంతేకాదు, ఆ నమ్మిక అతన్ని సిగ్గుపరచలేదు, ఆ నిరీక్షణ అతన్ని సిగ్గుపరచలేదు. ఎప్పటికీ అంతము గాని సూర్యుడున్నంత వరకు నిలిచి ఉండేటువంటి ఒక జనాంగమే అబ్రహాములో నుండి వచ్చి రప్పించాడు. అలాంటి జీవము గల దేవుడు విశ్వాసము ద్వారా క్రియ చేసే తండ్రి మనకున్నాడు. ఆయనను మనం నమ్మాలి. విశ్వాసమును బట్టి శక్తి పొందుతాం, బలం పొందుతాం. అదే విశ్వాసమును బట్టి బలహీనపడి ప్రమాదంలో కూడా పడతాం. అందుకే చెప్తున్నాను, పరిస్థితుల మీద, సమస్యల మీద, వేరే వేరే వాటి మీద మీరు వాటిని బట్టి మీరు వాటిని నమ్మి వాటి యందు విశ్వాసం ఉంచి భయభ్రాంతులకు గురి కావద్దు. అవి ఎంతటివైనా నేను చెప్తున్నా, పరిశుద్ధాత్మ అభిషేకము మన మీద ఉంది అనటానికి, ఆత్మ అభిషేకం మన మీద ఇంకా నిలిచింది అనటానికి ఒక ప్రత్యేకమైన గురుతు ఒకటి చెప్తాను నేను మీకు.
దాన్ని బట్టి నువ్వు చూసుకో, నువ్వు నీ మీద అభిషేకం ఉందో లేదో.
అభిషేకం ఉందో లేదో, బోల్డ్ అన్ని రుజువులు ఉన్నాయి, బోల్డ్ అన్ని నిరూపణలు ఉన్నాయి.
బోల్డ్ అన్ని రుజువులు ఉన్నాయి, బోల్డ్ అన్ని నిరూపణలు ఉన్నాయి, ఆత్మాభిషిక్తుల లక్షణాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పను, ఎందుకంటే ముందే చెప్పాను చాలా క్లుప్త ప్రసంగం అని. ఆ లక్షణాలన్నీ పక్కన పెడితే ఒక్క లక్షణం స్పెషల్గా నేను మీకు చూపిస్తా. పరిశుద్ధాత్మ అభిషేకము మన నెత్తి మీద ఉంటే, ఆత్మ అభిషేకం మన మీద ఉంటే మన దృష్టి డిఫరెంట్గా ఉంటుంది, మన చూపు వేరుగా ఉంటుంది. అందరూ చూసినట్టు మనం చూడం, అందరి చూపులకు భిన్నంగా మన చూపు ఉంటుంది. ఇది నిజం. ఆత్మాభిషేకం పొందిన దావీదు చూపు, అభిషేకం కోల్పోయిన సౌలు చూపు రెండు ఒక్కటే లేవు. సౌలుకేమో సమస్య ఎంతో పెద్దదిగా కనపడింది. అదే అభిషేకం పొందిన దావీదుకేమో సౌలుకు అంత గొప్పగా కనపడుతున్న సమస్య దావీదుకేమో అసలు లెక్కలో కూడా లేదు. ఎంత తక్కువ అంచనా వేశాడంటే, ఎంత తేలిగ్గా దాన్ని చూశాడంటే ఆ సమస్యని కనీసం కత్తి ఈటే డాలు కూడా అక్కర్లేదు అన్నాడు. ఇతనేమో కవచాలు తొడుక్కో, కత్తులు తీసుకో, ఈటెలు తీసుకో, వాడంతా వాడింత అని సమస్య యొక్క గొప్పతనాన్ని గురించి సౌలు మాట్లాడుతున్నా. ఏ వద్దు సార్ నాకు, మీరు జస్ట్ పర్మిషన్ వేయండి సార్, టైం అవుతుంది, వాడు ఎగస్ట్రాలు మాట్లాడుతున్నాడు, పర్మిషన్ వేయండి నేను చూసుకుంటా.
ఏ వద్దు సార్ నాకు,
ఎంత తేడా ఉందో చూడండి. కత్తి తీసుకోవా, కత్తి అవసరం లేదు సార్, కానీ ఈట తీసుకొని పోనాను, ఈట కూడా అవసరం లేదు సార్, ఏం అవసరం లేదు, నేను కత్తులు కటార్లు ఈటలు డాళ్ళు తీసుకొని పోయేంత గొప్పోడు కాదు వాడు.
కూడా అవసరం లేదు సార్, ఏం అవసరం లేదు.
అరే ఏం గొర్రె పిల్ల అనుకుంటున్నావా, సింహాలే చీల్చాము ఇక్కడ ఒట్టి చేతులతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సింహాలే చీల్చేసాం ఇక్కడ వట్టి చేతులతో. వాడెంత, నువ్వు పర్మిషన్ ఇయ్యి సార్, పర్మిషన్ లేకుండా యుద్ధానికి వెళ్ళడం మర్యాద కాదని నీ పర్మిషన్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, మీ పర్మిషన్ లేకపోతే మా వాళ్ళే నన్ను బానించేటట్లేరు, అందుకని యుద్ధం చూడటానికి వచ్చానంట, మా వాళ్ళు చేసినట్టు నేను చూసినట్టు. పర్మిషన్ తీసుకుని పోయాడు. ఏం తీసుకుని పోయాడు? పక్షుల్ని తోలేటువంటి ఒడిశాల తీసుకొని పోయి, అంత పెద్ద సమస్య, 40 రోజులుగా వాళ్ళందరినీ గడగడలాడించిన సమస్య అభిషిక్తుడైన వాని దృష్టికి ఒక చిన్న పిట్టతో సమానమైపోయింది. బాబా, అవతల వాళ్ళంతసేటు భయపెట్టిన సమస్య ఆత్మాభిషేకము కలిగిన దావీదు దృష్టికి ఒక చిన్న పక్షితో సమానమైపోయి, పక్షుల్ని తోలటానికి, ఆ చిన్న చిన్న జంతువుల్ని గొర్రెల దగ్గరకు రాకుండా కొట్టడానికి, తోడేళ్ళు వాటిని వీటిని నక్కల్ని కుక్కల్ని తరమటానికి ఉపయోగించే ఒడిసేల వాడు దాంతో ఒకటిగా సమానమైపోయాడు.
దృష్టికి ఒక చిన్న పక్షితో సమానమైపోయి పక్షుల్ని తోలటానికి, ఆ
వాడే చెప్పుకున్నాడు, నేనేమన్నా కుక్కనా అన్నాడు.
ఏమిరా ఒడిశాలో తీసుకొని వస్తున్నావు, నేనేమన్నా కుక్కనా అంటే కరెక్ట్గా పోల్చుకున్నావురా నువ్వు, నా దృష్టిలో అయితే నువ్వు అంతే ఉన్నావు. ఇదిగో వీళ్ళందరూ నిన్ను హీరోని చేశారు, వీళ్ళందరూ నిన్ను గొప్ప చేశారు, వీళ్ళందరూ నిన్ను ఘనంగా ఎంచారు, వీళ్ళందరూ నిన్ను అంతా ఇంత అనుకున్నారు.
నువ్వు అంతే ఉన్నావు. వీళ్ళందరూ నిన్ను హీరోని చేశారు.
నిజమే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్థితిలో ఉండి వాళ్ళు వాళ్ళుగా ఆలోచించారు. నేనైతే దేవుని బట్టి, దేవుని అందరి విశ్వాసమును బట్టి నీ మీదకి వస్తున్నా, నీ మీదకి వస్తున్నా,
విశ్వాసమును బట్టి నీ మీదకి వస్తున్నా,
నీకు కత్తులు, కటార్లు, ఈటలు, బడిసెలు, డాళ్ళు ఏం అవసరంలా, నా దృష్టిలో నువ్వు ఇది అని తన స్థానం ఎంతో, తన స్థాయి ఎంతో ఈ భక్తుడు తన క్రియలో చూపించాడు. 40 దినాలు వాళ్ళకు ఊపిరాడకుండా చేసిన సమస్య, 40 దినాలు ఖాళీ చేయి ఆడకుండా చేసిన సమస్య, వాళ్ళని అంతసేటు భయభ్రాంతులకు గురి చేసి పారిపోయేటట్టు, వాడు రాగానే చాలు ఇల్లు మళ్ళీ అప్పటిదాకేమో హే హే అనుకుంటే యుద్ధానికి వెళ్ళే వాళ్ళు వాడొచ్చి తొడ జరవగానే మళ్ళీ మొత్తం కలిసి మెరకెక్కుతారు.
ఏ అనుకుంటే యుద్ధానికి వెళ్ళే వాళ్ళు వాడు వచ్చి తొడ
అంతసేటు ఉరికించిన సమస్య అభిషిక్తుడైన వాని దృష్టికి కనీసం ఒక చిన్న జంతువుతో కూడా సమానంగానంత తేలికగా అయిపోయింది.
సమస్య అభిషేకం
నేను చెప్తున్నాను, అదే చెప్తా, పదే పదే చెప్తున్నాను, నీ మీద అభిషేకం ఉంటే ఎంత ప్రజలందరినీ ఇబ్బంది పెట్టేది సైతం నిన్ను కదిలించలేదు. ఎందుకంటే నీ దృష్టి వేరుగా ఉంటుంది. అందరినీ గడగడలాడించింది, అందరినీ భయపెట్టింది, అందరినీ వణికించింది, నిన్ను కదిలించనైనా కదిలించలేదు.
అందరినీ గడగడలాడించింది, అందరినీ కదిలించలేదు.
ఎందుకంటే విశ్వాసమును బట్టి నీవు బలం పొందావు, విశ్వాసమును బట్టి శక్తి పొందావు. ఆయన అభిషేకం నీ మీద ఉంది, ఆయనను బట్టి నీకు ధైర్యం ఉంది, ధైర్యం ఉంది.
అభిషేకం నీ మీద ఉంది, ఆయనను బట్టి నీకు ధైర్యం ఉంది.
అందుకే దేనికి భయపడు, దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ.
ప్రజలు గడగడ వణికిపోయే సింహం నీకు ఇబ్బంది పెట్టేది కాదు. ప్రజల్ని కాల్చి బూడిద చేసే అగ్ని సైతం నిన్ను కదిలించలేదు. ప్రజలు వణికి చచ్చేటువంటి సింహాల బోను అనేటువంటి శిక్ష నిన్ను కదిలించలేదు.
నిన్ను కదిలించలేదు.
దానియేలు, అభిషిక్తుడైన దానియేలు కదిలించలేకపోయింది. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండం వణికించలేకపోయింది. 6 మూరల జానుడు దాదాపు 11-12 అడుగులు ఉన్నటువంటి గొల్యాతు అనే సమస్య దావీదును కదిలించలేకపోయింది. అట్లాగా దేవుని అందలి విశ్వాసమును బట్టి దేవుని అభిషేకం పొందిన వ్యక్తివై ఉంటే నీ విశ్వాసపు పర్సంటేజ్ మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కువగా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది, ఇంత వైరుధ్యం ఉంటుంది. దాన్ని బట్టి చెప్పొచ్చు అభిషేకం నీ మీద నిలిచిందా తరిగిపోయిందా అని. అభిషేకం తరిగిపోతే భయం స్టార్ట్ అయిద్ది.
స్టార్ట్ అయింది, భయం స్టార్ట్ అయింది.
చిన్న సమస్య కూడా భూతద్దంలో కనపడిద్ది. ఇది లక్షణం, రోగ లక్షణం చెప్తున్నాను. అభిషేకం తరిగిపోయి బలహీన పడితే పరిస్థితి ఎలా మారిపోయిద్ది అంటే చిన్న సమస్య కూడా పెద్ద కొండలాగా కనపడిద్ది.
లాగా
అదే అభిషేకం పర్ఫెక్ట్గా నెత్తి మీద ఉంటే ఈ విశ్వాస నేత్రాలతో చూస్తావు, దేవుని కోణంలో నుంచి చూస్తావు కనుక కొండలాంటి సమస్య కూడా అది అంతలే అంటావు.
చూస్తావు, అంతలే అంటావు.
ఈ దృష్టి వేరియేషన్ బట్టి నీ నెత్తి మీద దేవుని శక్తి పనిచేస్తుందో లేదో నీకు అర్థమైపోయింది. సింపుల్. దృష్టి మారిపోతుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ చెప్తున్నాను, నిన్ను బట్టి నువ్వు ఇదిగమ్మని చెప్పట్లా నేను, లేకపోతే ఏ మనిషిను ఆధారం చేసుకొని ధైర్యం తెచ్చుకోమని చెప్పట్లా. నీకు లేదు, నువ్వు అనుకుంటున్న ఇతరులు కూడా లేదు. మరి ఎవరిని బట్టి నువ్వు ధైర్యం అంటే దేవుని అందలి విశ్వాసమును బట్టి. ఎవరిని బట్టి శక్తి అంటే ఆయన అందలి విశ్వాసమును బట్టి. పరిస్థితుల మార్పు కూడా ఇదే వర్తిస్తుంది. గందరగోళంగా ఉంది పరిస్థితి, తారుమారుగా ఉంది, గజిబిజిగా ఉంది, శూన్యంగా కనపడుతుంది, ఏం అర్థం కావట్లా, జీవితం చిన్న భిన్నంగా ఉంది. ఇలానే ఉంటుందా? నిన్ను అలానే వదిలేయటానికి చేశాడా దేవుడు? కాదు. విశ్వాసమును బట్టి చూడు, అది అలా ఉండదు. ఖచ్చితంగా దాన్ని దేవుడు మార్చేస్తాడు.